పూరి జగన్నాథ్, రవితేజ వీరిద్దరి పేర్లు వెంట వెంటనే వింటే వింటేజ్ సినిమాలన్నీ ఒక్కసారిగా కళ్ళ ముందు మెదులుతాయి. ఈ కాంబోకి ఎంత క్రేజ్ ఉండేది, అంత కిక్ ఇచ్చిన కాంబో ఇప్పుడు నువ్వా నేనా అంటూ పోటీ పడబోతున్నారు. ఆగస్టు పదిహేనున విన్నర్ ఎవరో లూజర్ ఎవరో చూడ్డానికి వెయిట్ చేస్తున్నారు ఆడియన్స్.
ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఈడియట్, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, నేనింతే, దేవుడు చేసిన మనుషులు. ఈ సినిమాల పేర్లను వరుసగా విన్నవారికి పూరి జగన్నాథ్, రవితేజ కాంబినేషన్ గుర్తుకు రావాల్సిందే. ఇద్దరూ కలిసి సిల్వర్ స్క్రీన్ మీద నయా రికార్డులు రాసుకున్న చరిత్ర ఉంది. అయితే ఇప్పుడు ఇద్దరు పోటాపోటీగా బరిలోకి దిగుతున్నారు. రామ్ని వెంట పెట్టుకుని పూరి జగన్నాథ్ వచ్చేస్తుంటే హరీష్ శంకర్ కెప్టెన్సీతో బరిలోకి దిగుతున్నారు రవితేజ. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే చెరో డేట్ని చూసుకోగల పరిస్థితి ఉన్నా ఎవరి సత్తా ఏంటో ప్రూవ్ చేసుకోవడానికి రంగంలోకి దూకేస్తున్నారు. పర్సనల్ గా ఎంత ర్యాపో ఉన్నా అది box office దగ్గర పనిచేయడం లేదు. ఇక్కడ ఏ వారానికి ఆ వారం ఎవరి వ్యాపారం వారిదే, ఎవరి బతుకు తెరువు వారిదే అని అంటున్నారు నెటిజన్లు. ఇంతకీ ఆగస్టు పదిహేనున డబుల్ ఇస్మార్ట్ తో పూరి ప్రూవ్ చేసుకుంటారా? మిస్టర్ బచ్చన్తో రవితేజ రంగంలో నెగ్గుతారా? Let's wait and see.